ప్రార్థన చేసుకుని ఈ సెషన్ ప్రారంభించే ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధులైన తండ్రి, ఈ విధంగా మీ సన్నిధిలో కనబడడానికి మాకు అనుగ్రహించిన అత్యద్భుతమైన అవకాశం బట్టి మీ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభా, మరొకసారి ఈ విధంగా మీ సన్నిధిలో కనబడడానికి, లోతైన సంగతులు నేర్చుకోవడానికి గాను మీ పరిశుద్ధాత్మ మాకు అందించమని వేడుకున్నాం ప్రభా. తండ్రి, మరింత పరిపూర్ణమైన ఆలోచనతో మమ్మల్ని నడిపించమని, మీరే మాతో మాట్లాడమని, మీ కృపలు వర్ధిల్లింపజేయమని వేడుకుని ప్రాధేయపడుతూ మీ సహాయాన్ని అర్థిస్తూ త్వరలో రానైనా మా ప్రభువు రక్షకుడు నాయన క్రీస్తు శాశ్వతమైన పవిత్రమైన నామములో ఈ ప్రార్థన మనలో వేడుకుని పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఈ విధంగా మరొకసారి కలవడానికి గాను దేవుడు అనుగ్రహించిన అత్యద్భుతమైన అవకాశం బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక, ఆమేన్. అయితే ఈ విధంగా మరొకసారి దేవుని యొక్క ఆలోచనలు తెలుసుకోవడానికి గాను, దేవుని యొక్క చిత్తాన్ని గ్రహించడానికి గాను మీరందరూ ఈ విధంగా మరొకసారి ఆసక్తిగా ముందుకు వచ్చిన రీతిని బట్టి దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. అయితే ఈరోజు కూడా ఒక మంచి విషయాన్ని నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా బైబిల్ గ్రంథంలో ఏ వచనమైనా సరే మనం అక్కడికక్కడ ఆలోచించగలిగితే అర్థం కాదు. దానికి సంబంధించిన వచనాలు ఏమున్నాయి, ఇంకా మనం ఎంత లోతుగా ఆలోచించవచ్చు, ఇంకే విధంగా అయితే మన వాక్యం బాగా అర్థమవుతుంది, ఎలా అయితే మన వాక్యాన్ని లోతుకు తీసుకెళ్ళగలుగుతాం అంటే మన ఆత్మీయంగా ఎదుగుదల కోసం వాక్యాన్ని లోతుగానే ఆలోచించాలి. అక్కడికక్కడ ఆలోచించేస్తే అయిపోయే పని కాదు. మీ గతంలో కూడా నేను ఒక సందర్భం గురించి మాట్లాడాను, బండ మీద కట్టబడిన ఇల్లా, ఇసుక మీద కట్టబడిన ఇల్లా అని. సో అది బండ మీద కట్టబడడం అంటే ఏంటి, ఇసుక మీద కట్టబడడం అంటే ఏంటి అనేది. సో చాలామంది అపార్థం చేస్తున్నారు కాబట్టి నేను ఈ సందర్భాలను మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి అపార్థం చేసుకోకండి, వాక్యాన్ని నేర్చుకోండి, లోతైన సంగతులను మరింత బలంగా ఆలోచింపజేసే విధంగానే అడుగులు వేయండి, అలానే అడుగులు వేయండి. కాబట్టి ఈరోజు కూడా ఒక మంచి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాక్యాన్ని వాక్యంగా ఆలోచించే ప్రయత్నం చేద్దాం. అంటే వాక్యం ఏం చెప్తుంది, ఒక ఒక చోట ఒక చెప్పింది, ఒక చోట ఇంకోలా చెప్తుంది అన్నట్టు ఉంటుంది. కానీ ఇక్కడ చెప్పింది ఇంకో చోట రాయబడింది అంటే అక్కడ ఇంకోటి ఏదో లింక్ అయి ఉందన్నమాట. దాన్ని మనం గ్రహించాలి, దాన్ని మనం నేర్చుకోవాలి. అంతే తప్ప ఇక్కడ ఒకలా ఉంది, అక్కడ ఒకలా ఉంది. మొన్న ఒక ఆయన చూశాను, ఆయన ఏంటంటే బైబిల్లో చాలా తప్పులు కనబడుతుంది నాకు. ఆయన సేవకుడట, మరి విచిత్రం, నాకు బైబిల్లో చాలా తప్పులు కనబడుతున్నాయి, సో అక్కడ ఎలా ఉంది, ఇక్కడ ఎలా ఉంది, దేవుడు చాలా అన్యాయంగా కనబడుతున్నాడు నాకు, దేవుడు చాలా అన్యాయస్తుడు అని మాట్లాడుతున్నాడు. చాలా బాధాకరం నిజంగా. మత ఛాందసోదరులను పిలిపించుకున్నారు, అరుగుతున్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో శాలువాలు కప్పించుకుని నిజంగా చాలా అవమానకరం నిజంగా దేవునికి. మరి ఎలాంటి వాళ్ళు తయారవుతున్నారంటే వాక్యాన్ని సరిగా ఆలోచించక, వాక్యాన్ని సరిగా అర్థం చేసుకోక, సరైన సమర్థులైన వారి దగ్గరికి వస్తే వాళ్ళ డౌట్లన్నీ క్లియర్ అయిపోతాయి. అంతే తప్ప వాళ్ళకి వాళ్ళుగా వ్యతిరేకమైపోయి వాళ్ళకి వాళ్ళుగా ఏవో వ్యర్థమైన ఆలోచనతో నింపబడడం వల్ల ఏంటి ఉపయోగం? చాలామంది వాళ్ళ వల్ల జారిపోతారు, చాలామంది వాళ్ళ వల్ల దేవునికి దూరం అయిపోతారు. కాబట్టి అది ఏమాత్రం కూడా మంచి పని కాదు. సో ఇకనైనా వాళ్ళు సెట్ అయితే బాగుంటుంది. వాళ్ళు లేదు నాకు చాలా డౌట్స్ ఉన్నాయి దీని విషయం అంటే కనుక ఖచ్చితంగా సమర్థులైన వారు ఉన్నారు, వారిని మీరు సంప్రదించవచ్చు. ఖచ్చితంగా అలాంటి వారికి డౌట్స్ అన్ని క్లియర్ అయిపోతాయి. ఒకవేళ లేదు నేను అలాంటి వారు ఎవరి దగ్గరికి వెళ్ళను, నువ్వు తీర్చగలవు అంటే ఖచ్చితంగా నేను సిద్ధంగా ఉన్నాను. Any doubt you can ask me, I will answer you. చెప్పేస్తా, సమాధానం చెప్తాను. ఎందుకంటే బైబిల్ సరిగ్గా చదవగలిగితే బైబిల్ సరిగ్గా చదవగలిగితే చాలా అద్భుతమైన విషయాలు ఉన్నాయి బైబిల్లో. ఖచ్చితంగా మనం లోతైన సంగతులు నేర్చుకోవచ్చు. సో అలాంటి సందర్భం ఒకటి మీకు ఈరోజు తెలియజేస్తాను. సామెతల గ్రంథం సామెతల గ్రంథం పదహారు అధ్యాయము మూడో వచనం. సామెతల గ్రంథం పదహారు అధ్యాయం మూడో వచనం. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. ఏమంట? నీ పనుల భారము యెహోవా మీద నుంచుము అంటున్నాడు. ముఖ్యంగా ఈ భారం అనే మాట మనం ఎక్కడ చూస్తాం? ఈ భారం అనే మాట మనం ఎక్కడ చూస్తాం అసలు అంటే అందరికి తెలిసిన వచనం ఏంటంటే మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిది వచనంలో సమస్త జనులారా అంటే ఇది అందరికి చెప్పబడుతున్నమాట అని అక్కడ మనకు క్లియర్గా అర్థమవుతుంది. పాప భారం మోసుకొంచున్న సమస్త జనులారా అంటున్నాడా? అసలు ఏమంటున్నాడు అక్కడ? ఒకసారి అక్కడికి వెళ్తే ఈ భారం ఏంటో మనకు అర్థమవుతుంది. చాలా వచనాలు అపార్థం చేసేస్తున్నారు. ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా, ఇది అసలు అక్కడ వచనం. కానీ చాలామంది ఎలా తీసుకొచ్చారంటే ప్రయాసపడి అప్పుల భారం మోసుకొంచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీ అప్పులు తీర్చేస్తాను అన్నట్టుగా దేవుడు అన్నట్టుగా వీళ్ళు కిట్టించేసి అలా బోధించేస్తున్నారు. అదే కరెక్ట్ అన్నట్టుగా వీళ్ళు ఒప్పేసుకుంటున్నారు. దేవుడు అలా చెప్పాడా, దాన్ని అలా చెప్పాడా, మనం అలాగే తీసుకోవాలి దాన్ని. ఒకసారి ఆ వచనం దగ్గరికి వెళ్దాం, మనకు ఆ విషయాలు అర్థమవుతాయి. ముఖ్యంగా ఈ వచనం గుర్తుపెట్టుకోండి, నీ పనుల భారము యెహోవా మీద మోపము అంటున్నాడు. ఆ పనుల భారం ఏంటో మళ్ళీ వద్దాం, ఒకసారి అనుకోద్దాం, ఓకేనా? మళ్ళీ అనుకోద్దాం, వెనకొచ్చి చక్కగా విషయాలన్నీ నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిది వచనం, ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి. పాప భారం మోసుకొంచున్న సమస్త జనులారా అని చెప్పాలి తప్ప అప్పుల భారం అని లేదా రోగాల భారం అని చెప్పొద్దు. అది వాక్యానుసారమైన పద్ధతి కాదని మరోసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇక రెండోదిగా ఇక రెండోదిగా ఆయన మన భారాన్ని తీసేసాడట, భారాన్ని తీసేసాడట. మనకు ఒక భారాన్ని మోపుతున్నాడు, ఆ భారం గురించి కూడా తెలియజేస్తున్నాడు ఆయన. ఒకసారి చదువుదామా? విశ్రాంతిని ఇస్తాడట, అది పరలోకం. ఇరవై తొమ్మిది వచనం, నేను సాత్వికుడను దీన మనసు గలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకుని అప్పుడు మీ ప్రాణంలోకి విశ్రాంతి కలుగును. అప్పుడు అప్పుడు కలుగును విశ్రాంతి ఎలా నా కాడి సులువుగాను నా భారం తేలికగాను ఉన్నది అంటున్నాడు. అంటే ఆయన భారం సులువేనట, తేలికనట. మరి ఆయన కాడిని ఎత్తుకోవాలని చెప్తున్నాడు. అంటే మన భారాన్ని తీసేసిన ఆయన మనకు భారాన్ని అప్పగించాడు. ఈ విషయాన్ని మర్చిపోయారు. మనం కేవలం ఇష్టపడి వచ్చినట్టంటే మీ భారాన్ని తీసేస్తాను అని మాత్రమే చదువుతారు, అక్కడితోనే దాన్ని సరిపెట్టేస్తారు, మాకు చాలు అనుకుంటున్నారు. నేను సాత్వికుడను దీన మనసు గలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి కలుగును, విశ్రాంతి దొరుకును అంటున్నాడు. కాబట్టి ఆయన కాడి మనం ఎత్తుకోవాలట. మరి ఆయన కాడేంటి? ఆయన కాడేంటి అనేసి మనకు అర్థమైతే మనం బలంగా మోయగలుగుతాం. ఆయన మన భారాన్ని తీసేసాడట, ఆయన భారాన్ని ఎత్తుకోవాలట. మరి ఆయన భారం ఏంటి అని అంటే అపోస్తుడైన పౌలు గారు మాట్లాడుతూ అపోస్తుడైన పౌలు గారు మాట్లాడుతూ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదో అధ్యాయము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదో అధ్యాయము పదహారు వచనం, నేను సువార్తను ప్రకటించుచున్నను, నాకు అతిశ అతిశయ కారణం లేదు. సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది అంటున్నాడు. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ అంటున్నాడు. అంటే నేను ఖచ్చితంగా సువార్త ప్రకటించాల్సిందే, అది నా మీద పెట్టబడిన భారం అంటున్నాడు. మరి అలాంటి భారం కలిగిన క్రైస్తవులు ఎక్కడున్నారు? కనబడుతున్నారా మనకి? ఎవరైనా ఉన్నారా అలాంటి వాళ్ళు? అమ్మో, నేను ఎట్టి పరిస్థితుల్లో వాక్యం చెప్పాల్సిందే, ఎట్టి పరిస్థితుల్లో వాక్యం చెప్పించాల్సిందే, నేను చెప్పలేకపోతే చెప్పించాల్సిందే, ఎలాగైనా సరే వాక్యాన్ని సహకారంగా ఉండాల్సిందే, ఎలాగైనా సరే వాక్య సంబంధమైన ఆలోచనతో నింపబడాల్సిందే, నింపాల్సిందే. ఈ వాక్యాన్ని ఎలాగైనా సరే షేర్ చేయాలి, నేను అనేకులకి ఈ వాక్యాన్ని వినిపించాలి, సత్య సంబంధాలుగా తీర్చిదిద్దాలి అనే ఆలోచన ఎంతమంది ఉన్నాయి? ఎంతమంది ఇలాంటి ఆలోచన విధానాన్ని కలిగి ఉన్నారు? కావాలి ఇలాంటి ఆలోచన, ఇలా ఆలోచించేవాళ్ళు కావాలి దేవునికి. ఆయన పనిలో నమ్మకంగా పనిచేసేవాళ్ళు కావాలి, ఆయన పని కోసం నమ్మకంగా నిలబడేవాళ్ళు కావాలి. మనకి ఎందుకు వచ్చిన గొడవ, నేనేం చేయగలను, నా వల్ల ఏమవుద్ది, ఇలాంటి ఆలోచన విధానం కరెక్ట్ కాదు. అసలు ఏమాత్రం కూడా దేవుడు అది ఆమోదించిన కాక ఆమోదించడు. రోజు రోజుకు రోజు రోజుకి మనం దేవుని కోసం బలంగా వాడబడే విధంగా ఉండాలి తప్ప గొడ్డులా తయారవ్వకూడదు. అంటే దేవుడు తన పిల్లల్ని ప్రయోజనకారులుగా చూడాలనుకుంటున్నాడు తప్ప నిష్ప్రయోజకులుగా చూడాలనుకోవట్లేదు. కాబట్టి దేవుని పనిని మరింత నమ్మకంగా జరిగించాలి. అయ్యో నేను సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ అనే భావం అనే భారం మనలో కలగాలి. సువార్త ప్రకటించాల్సిన భారం అతను ఒక్కడి మీద కాదు, పౌలు గారి మీద కాదు, మన మీద కూడా మోపబడింది. అనేకులకి సువార్త అనేకులకి సువార్తని, ఈ వాక్యాన్ని పంచాలి, అనేకుల్ని సత్య సంబంధులుగా తీర్చిదిద్దాలి. అలా కాకుండా నాకు నచ్చినట్టుకుంటాను, నేను ఎలా ఉంటే అలాగే అన్నట్టుంటే అది ఏమాత్రం కూడా దేవుడు ఆమోదించడు. సో ఈ విషయాన్ని మైండ్లో పెట్టుకోండి. ఇక రెండోది ఫైనల్గా నేను మరో మాట చెప్తున్నాను. ఎప్పుడైతే ఇలా సువార్తను ప్రకటించాలనుకుంటామో, నిజంగా చెప్పాలంటే అవి చిన్న విషయాలు కాదు. ఒక మీటింగ్ పెట్టాలంటే లక్షల రూపాయలు ఖర్చులు ఇప్పుడు. ఒక సేవకుని పిలిపించి వాక్యం చెప్పించాలంటే చాలా వేల వేల రూపాయలతో కూడుకున్న పని అది. కానీ చేయాలన్న ఆలోచన అవుతుంది, ఆశ అవుతుంది. కానీ నేను ఎలా నా ఉద్దేశం ఇది, నా ప్రభు పని జరిగించాలి, లక్షల రూపాయలు ఖర్చైనా పర్వాలేదు, నేను నా ప్రభు పని జరిగించాలనుకున్నా, కానీ నా దగ్గర డబ్బులు లేవు, నా దగ్గర సామర్థ్యం లేదు. అప్పుడు అంటున్నాడు సామెతల గ్రంథం పదహారు అధ్యాయం మూడో వచనం ఏమన్నాడు తెలుసా? నీ పనుల భారం అనగా అనగా నువ్వు ఏదైతే బలంగా కలిగి ఉన్నావో దేవుని పట్ల ఆ భారాన్ని, అది నీ పని అనుకున్నావు, నువ్వు చేయాలనుకుంటున్నావు, ఆ పనిని నీ పనుల భారము యెహోవా మీద మోపు. అంటే దేవుని పని జరిగించాలంటే మళ్ళీ దేవుని అర్థించాలా? దేవుని పని జరిగించాలంటే మళ్ళీ దేవుని దగ్గర రిక్వెస్ట్ చేయాలా? ఖచ్చితంగా రిక్వెస్ట్ చేయాలి. ఆయన పని కోసం ఆయన ఖచ్చితంగా సహాయం చేస్తారు. ఇప్పుడు లక్షల రూపాయలు అవసరం ఉందా నీకు? దేవుడు బలపరుస్తాను నేను. అనేక మంది సహకారం కావాలి నీకు, ఖచ్చితంగా దేవుడు బలపరుస్తారు. అలా బలపరచాలన్నా, సహకారం చేయాలన్నా, ఇలాంటి ఉద్దేశాలు నీలో సఫలం అవ్వాలంటే సఫలం అవ్వాలంటే నువ్వేం చేయాలి? మొదటి మొదటిగా మొట్టమొదటిగా ఏం చేయాలి నువ్వు? ఆయనకు అప్పచెప్పాలంటున్నాడు, ఆయన మీద మోపాలంటున్నాడు, ఆయన దగ్గర నీ అంతా వివరించుకోవాలంటున్నాడు, నీ భారం అంతా నువ్వు వివరించుకో, ఖచ్చితంగా నీ ఉద్దేశం సఫలం అవుద్ది అంటున్నాడు. అంటే సామెతల గ్రంథం పదహారు అధ్యాయం మూడో వచనంలో రాయబడిన మాట ఎందుకు రాయబడిందా అంటే అవును, ఖచ్చితంగా ఎందుకు రాయబడింది. మనం ఆలోచించే విధానాన్ని బట్టి ఈ విషయాలన్నీ మనకు అర్థమవుతాయి. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఇక నుంచి మీరు ఆలోచించే విధానం ఎలానే ఉండాలి. ఇక నుంచి మీరు వాక్యాన్ని ఎలానే చదవాలి. నీ పనుల భారం యెహోవా మీద మోపము అంటున్నాడంటే అంటే దాని అర్థం ఏంటి? దేవుని పనుల భారం మరలా దేవుని మీద మోపాలి. ఆయన మార్గాలన్నీ సరళం చేయాలి. ఆయన పనిని నీ ద్వారా నమ్మకంగా జరిగించుకోవాలి. ఇది దాని అర్థం. కాబట్టి ప్రభా ప్రభా ఇక మీదట మా ప్రతి అడుగును మీరే వేయించాలి, అనేకమైన గొప్ప కార్యాలు జరిగించాలి అని ఎవరైతే ఆసక్తి కలిగి ఉన్నారో మీరు మీద చేయాల్సిన ప్రార్థన తెలుసా? ఇంత బలమైన పనిని మీ కొరకు జరిగించాలనుకుంటున్నాం ప్రభా, మీరు నాకు సహాయం చేయండి అని ప్రార్థించాలి. ఆ భారాన్ని యెహోవా మీద మోపాలి. ఖచ్చితంగా మన ఉద్దేశాలను ఆయన సఫలం చేస్తాడు. అంతే తప్ప ఏవో వ్యర్థమైన భారాలను పెట్టుకుని ఆయన మోపిస్తే అయిపోతాయి, మన ఉద్దేశాలను సఫలం అయిపోతాయి అనుకోవడం నిజంగా బుద్ధిహీనత అని చెప్పాలి. అలా బోధించేవారు మరింత మూర్ఖులు అని చెప్పాలి. కాబట్టి అలాంటి మూర్ఖుల మాట మీరు వినొద్దు. ఇలాంటి సత్య సంబంధ ఆలోచన నింపడాలని, దేవుని పనిని మరింత బలంగా నమ్మకంగా జరిగించాలని మీ సహోదరుడిగా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన తండ్రి, చాలా శ్రేష్టమైన సంగతులు నేర్పిస్తూ వచ్చారు ప్రభావ. మరింత ఖచ్చితమైన, మరింత నమ్మకమైన అడుగులు వేస్తూ మీ కృపలో మీ నామను మహిమకరంగా మేము ఎదగడానికి, మా పనుల భారం అనగా మీ పనిని మరింత నమ్మకంగా జరిగించడానికి, మీ మీద ఆధారపడుతూ మీ ప్రేమలో వర్ధిల్లడానికి మీ పరిశుద్ధాత్మ మాకు అందించి వేడుకుంటూ ప్రార్థపడుతూ, మీ పని పట్ల మా ఉద్దేశాలన్నీ సఫలం అవడానికి మీ గొప్పదైన పరిశుద్ధాత్మ మాకు అందించి వేడుకుంటూ ప్రార్థపడుతూ, త్వరలో రానైనా మా ప్రభు రక్షకుడునైనా క్రీస్తు యేసు శాశ్వతమైన పవిత్రమైన నామములో ఈ ప్రార్థన మనవులు వేడుకుని పరలోకపు తండ్రి, ఆమేన్. వందనాలండి.